ధన్యవాదాలు అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అందులో ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. నిజంగా నా అదృష్టం ఏమో కానీ ఇందిరమ్మ ఇళ్ల మీద మాట్లాడటం, డబుల్ బెడ్ మీద మాట్లాడటం, ఒక ఇంటికి చేదోడుగా ఒక కుటుంబానికి అండగా నిలిచే ఇల్లుకి రావడం అనేది నా miryalaguda ప్రజలకి, నాకు అందరికీ ఒక అదృష్టంగా భావిస్తూ అధ్యక్ష, మా miryalagudaలో సుమారు 500 డబుల్ బెడ్రూమ్లు కట్టించారు అధ్యక్ష. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది. అవి పాడుపడిపోయి డోర్లు కిటికీలు లేకుండా అన్నీ ఆగిపోయి ఉన్నాయి అధ్యక్ష. ఇవి అతి త్వరలో గౌరవ మంత్రివర్యుల ద్వారా వాటిని పూర్తి చేసి వాటికి కావాల్సిన సదుపాయాలు కల్పించేసేసి అతి త్వరలో దాన్ని పేద ప్రజలకు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే అధ్యక్ష, దీనికి అనుబంధంగా ఏదైతే డబుల్ బెడ్రూమ్లకు అనుబంధంగా miryalaguda గత 30 సంవత్సరాల నుంచి, అంటే గ్రామ పంచాయతీ కానించి ప్రజెంట్ మున్సిపాలిటీ వరకు వచ్చిన దానికి సందర్భంగా అధ్యక్ష, దీంట్లో miryalagudaకి ఆయిపట్టు అయిన తాళగడ్డ, బాపూజీ నగరు, ప్రకాష్ నగరు, నందిపాడు, ఏడుకోట్ల తండ, రామ్ నగరు, సుందర్ నగరు, ముత్తురెడ్డికుంట, బంగారుగడ్డ, షాబు నగరు, గాంధీ నగరు, వినోబా నగరు, సీతారామపురం, కల్లలవాడ అధ్యక్ష. ఈ 14 miryalagudaకి ఆయుపట్టు అధ్యక్ష. గత 30 సంవత్సరాల నుంచి వీళ్ళందరూ జీవిస్తున్నారు అధ్యక్ష. వాళ్ళ దగ్గర అది కడుక్కుపోయే కడుపు కూడా ఒక బాధ అనిపిస్తుంది అధ్యక్ష. వాళ్ళు 3-4 ఫ్యామిలీస్ ఉండి 30 సంవత్సరాల నుంచి జీవిస్తుండి కూడా ఒకే గదిలో 3-4 కుటుంబాలుండి రాత్రిపూట బయట తిరిగి పగలపూట ఇళ్లలో కొంతమంది పండుకోవటం, రాత్రిపూట కొంతమంది బయట తిరగటం అధ్యక్ష. నిజంగా ఏ పార్టీ రాజకీయాల్లోకి వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ ప్రజలు వచ్చి బయట తిరగాల్సిందే అధ్యక్ష. ఇది అంతా మాస్ ఏరియా అధ్యక్ష. సుమారు ఈ 14 ఏదైతే ఏరియాలు ఉన్నాయో వాటిలలో అక్కడున్న స్థలంతో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమా, లేకపోతే ప్రభుత్వ స్థలాలలో ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వటమా అనేది ప్రభుత్వ దృష్టికి తగిన మంత్రివర్యులు దానికి సమాధానం చెప్పవలసిందిగా. అలాగే అధ్యక్ష, ఈ ఏరియాలలో నివసిస్తున్న వాళ్ళు అక్కడ ప్రజలతోని ఒక కార్యక్రమం పెట్టి వాళ్ళను ఒప్పించి అక్కడ ఇల్లు కట్టేయటమా, ఏదైతే ఇక్కడ గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ భూమి పక్కన వెంచర్లు వేసేసి ఆ గవర్నమెంట్ భూములు ఆక్రమించేసి ఆ వెంచర్లు అమ్ముకున్నారు అధ్యక్ష. అలాంటివి కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఆ వాళ్ళకి ఇచ్చే బదులు ఏదైతే పేద ప్రజలు ఉన్నారో ఈ కాలనీస్లో వాళ్ళందరికీ, ఈ పేద కుటుంబాలందరికీ ఈ మున్సిపాలిటీలో పనిచేసే వర్కర్స్ అధ్యక్ష ఈ ఏరియాలో ఎక్కువ ఉండేది. ప్రతి వాళ్ళకి అరెకరం లోపు పొలం కూడు, వాళ్ళు పాప అన్ని కష్టాలు పని చేసుకొని బతికే వాళ్ళు ఈ ఏరియాలో ఉండేవాళ్ళు. ఈ ఏరియా వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళ తరపున ఇందిరమ్మ ఇళ్ళు మన మంత్రి గారు కొద్దిగా ఆలోచించి వీటన్నిటికీ కొద్దిగా పరిష్కార మార్గం చేసి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తే మనం ఒక ఆదర్శంగా ఉంటామనని, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద కుటుంబాలకు అండగా, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, సన్నబియ్యం అనే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా యొక్క ముఖ్య విన్నపం అధ్యక్ష, 14 ఏరియాలలో కనుక ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మనకు, మన ప్రభుత్వానికి కానీ పేద ప్రజలకు మన అందరికీ అందించినట్టుగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మంత్రి గారికి విన్నవించుకోవడం జరుగుతుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష, ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ సభలో మీ అనుమతితో miryalaguda శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు వారి వారి నియోజకవర్గాల్లో వారికి ఉన్న సమస్యలు, ఇక్కడ 2 BHK Indiramma ఇళ్ళు, ఇక్కడ 2 వర్టికల్స్, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఎలా అనుకుంటామో, ఎలా వాడుక భాషలో ఉందో ఇందిరమ్మ ఇల్లు ఈనాటు మనం ఇస్తున్నది. గత 10 సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం 2 BHK పేరుతో రాష్ట్ర ప్రజలని ఎలా మభ్యపెట్టిందనేది రెండో అంశం. ఇక్కడ చర్చ ఈనాడు చాలా సుదీర్ఘంగా వారి వారి సమస్యలు వివరించడం జరిగింది అధ్యక్ష. మిత్రులు miryalaguda శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు అడిగినట్లు సుమారు 14 కాలనీలు, ఆ కాలనీలో పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళకి ఇళ్ల స్థలం లేదు. ఇళ్ల స్థలం లేకపోతే మనం ఇచ్చే స్కీము ఏదైతే మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్ళు ఇస్తూ ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున 22,500 కోట్లు ఈనాడు ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. సుమారు ఈ ఇందిరమ్మ ఇళ్లలో ఇప్పుడు 3 లక్షల పైగా వివిధ దశల్లో ఇళ్లున్నాయి అధ్యక్ష. నాకు తెలిసి లేటెస్ట్ సమాచారం ప్రకారం 52,000 ఇళ్లు పైచిలకు గృహప్రవేశాలు కూడా అయ్యాయని చెప్పటానికి ఈ సభ ద్వారా సంతోషిస్తున్నాను అధ్యక్ష. నాకు తెలిసి మళ్ళీ వర్షాకాలం వచ్చే నాటికి ఏవైతే ఇళ్లున్నాయో, ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చామో ఆ ఇళ్ళు అన్నీ కూడా పూర్తవుతాయని కూడా ఈ సభ ద్వారా ఈ సభలో ఉన్న సభ్యులతో పాటు రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి కూడా తెలియజేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సంతోషాన్ని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఫ్లోర్స్ వరకు పర్మిషన్ ఇస్తూ అక్కడ కూడా miryalaguda లాంటి ప్రాంతంలో 14 కాలనీలు ఏవైతే మిస్ అయ్యాయో, ఇందాక మిత్రులు చాలా మంది ఎవరైతే చెప్పారో అటువంటి ప్రాంతాల్లో అర్బన్లో కూడా ప్రభుత్వ స్థలాలలో తప్పకుండా ఈ ప్రభుత్వం అక్కడ కూడా పేదవాళ్ళని విస్మరించదు. ఇది పేదవాడి ప్రభుత్వం. వాళ్లకు కూడా ఇందిరమ్మ ఇల్లు వారి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉన్న ఇల్లు ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా తమరి ద్వారా గౌరవ సభ్యులకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అర్హులైన నిరుపేదలు ఇళ్ల స్థలం లేని ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఇవ్వటం జరుగుద్ది. అవి కాకుండా ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాలు రెడీమేడీగా ఎక్కడైనా ఇళ్ల స్థలానికి యోగ్యమైన భూములుంటే తప్పకుండా ఇది పేదవాడి ప్రభుత్వం ఆత్మగౌరవంగా చూసే ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో తల తాకట్టు పెట్టైనా పేదవాడి ఆత్మగౌరవానికి సంబంధించిన ఈ అంశం విషయంలో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా, ఫైనాన్స్ మంత్రి భట్టి గారి ఆలోచనలకు అనుగుణంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఎప్పుడు ఎట్టి ఏ నిమిషం కూడా సెకండ్ థింకింగ్ థాట్ కూడా ఉండదని తమరి ద్వారా సభ్యులకి, రాని సభ్యులకి కూడా తెలియజేస్తూ తమరి అనుమతితో సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.